రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. సింగపురం ఇందిర గారి నాయకత్వంలో అసెంబ్లీలో ABCD వర్గీకరణ చేసి మా బీసీ బిల్లు ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికైనా మా బీసీ వర్గీకరణను గుర్తించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందుండి కూడా మాకు బీసీలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటూ మమ్మలను ముందుకు నడిపించిన నాయకుడికి మహేష్ కుమార్ గౌడ్ కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ కానీ, కొండ సురేఖ మేడం గారు కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు సంతోషకరమైన విషయం ఈరోజు మేము గర్వించదగ్గ విషయము, ఎన్నో ఏండ్ల నుండి ఎదురు చూసినటువంటి కళ ఈరోజు మాకు అసెంబ్లీలో బీసీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినందుకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పోరాటాలతో తెచ్చుకున్న బీసీ బిల్లు ఇవాళ ABCD వర్గీకరణ చేసి మాకు ప్రవేశపెట్టినందుకు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా మహిళలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి మా బీసీ వర్గీకరణకు బిల్లు ప్రవేశపెట్టినందుకు ఆనందాలు వెలుబుచ్చుతున్నాయి. లబ్ధి చేసిన దాంట్లో పొందే లబ్ధిలో మాకు పొందే లబ్ధి ఏంటంటే, మాకు జాబులలోనో కానీ మాకు రావాల్సిన ఎటువంటి అయినా అవకాశాలు మాకు ముందు ముందు ఉంటాయని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. చెప్పదలుచుకున్నది ఒకటే ఒక కోరిక, మా సింగపురం ఇందిరా మేడం గారు ఈరోజు స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పార్టీ ఉంది అంటే ఆ ఇందిరా మేడం గారే బతికిచ్చి ఉన్నది. 2 దఫాలు ఓడిపోయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో కార్యకర్తలను అండగా మెండుగా చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ చూసుకుంటుంది. అంతేకాకుండా ఆమె ఈరోజు స్టేషన్ ఘన్పూర్ వస్తలేదు, ఎందుకు వస్తలేదు అనేది ఒకటి అందరి మనసులలో ఉన్నది. దానికి కారణం ఏందనేది ఒక పెద్ద ఆయన చేయడం వల్ల ఆ మేడం ఘన్పూర్కు రాకపోతున్నది. రాకపోయినప్పటికీ కూడా మేడం ఎవరైనా చనిపోయిన కుటుంబాలను కూడా తల్లికి తగ్గ తనయుడు అని విమానయాల రాజు కూడా వచ్చి వాళ్ళని ఆపదంటే నేనున్నా అనుకుంటూ ముందుకు వచ్చి వాళ్ళకు ఆయనకు తోచిన సహాయం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఏ ఒక్క పెద్ద నాయకుడు కానీ పెద్ద లీడర్లు కానీ ఏ ఒక్క పేద కుటుంబాన్ని ఆదుకునేది లేదు. మేము ఆదుకుంటా అంటే మా మేడం కానీ తనయుడు కానీ ఆదుకుంటా అంటే ఓర్వలేక మాటలు బాగా మా మీద బురద జల్లేటట్టు ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి చేయకుండా ఉండాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ సింగపురం ఇందిరా మేడం గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, కొండ సురేఖ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి నాయకత్వం.